భూ వివాదం విషయంలో ఎస్ఐకి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని జిల్లా ఎస్పీని కలిసి ఫిర్యాదు చేసిన సంఘటన కామారెడ్డి జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగింది. కామారెడ్డి జిల్లా భిక్కనూరు మండలం పెద్దమల్లారెడ్డి గ్రామానికి చెందిన జెండు రవి అనే దళిత రైతుపై భిక్కనూరు ఎస్ఐ భూమి విషయంలో వేధిస్తున్నాడని ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని కామారెడ్డి జిల్లా ఎస్పీకి కుటుంబ సభ్యులతో కలిసి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా జాండ్రు రవి, అతని భార్య రజిత మాట్లాడుతూ, పెద్ద మల్లారెడ్డి గ్రామంలోని సర్వే నెంబర్ 979/3 2 ఎకరాల ఉందని, 2001 సంవత్సరంలో నంగి భాగయ్య దగ్గర సర్వే నెంబర్ 977లో 2 ఎకరాల భూమి సాగు చేసుకుని పంట పండించుకుని జీవనం కొనసాగిస్తున్నామని తెలిపారు.
మా అమ్మ పొంటి ఉన్న భూమి మా ముగ్గురి అన్నదమ్ముల పొంటి అయింది. కాని భూమి కొంత కొన్నాము, అది కాలేదు. దానికి కలెక్టర్కు మేము ఫిర్యాదు చేసినాం. తర్వాత అవుతుందని వాళ్ళు అన్నారు. ఆ భూమిలో మేము సాగు చేసుకుంటూ ఇన్ని రోజులు జీవనోపాధి గడుపుతున్నాం. అటువంటి దాంట్లో రామంపేట గ్రామ నివాసుడు సిద్ధరాములని, మురికి సిద్ధరాములని, ఇది నా జాగా అని నన్ను బెదిరింపులు 3 సంవత్సరాలు అవుతుంది. ముగ్గురు ఎస్ఐలు పోయారు. నాలుగో ఎస్ఐ ఈసారి వచ్చిండు, వచ్చి పిలిపించిండు. ఆర్ఐ గిట్ల వాళ్ళు వచ్చిర్రు, సర్వే చేసిర్రు, ఇది నీదే భూమి, సప్పుడే కూకోమని చెప్పారు. చెప్పినాక వారం 10 రోజులకు మళ్ళా నన్ను పోలీస్ స్టేషన్కు నీ మీద కేసు అయిందని పిలిపించారు. పిలిపిస్తే కేసు ఎందుకు అయితే సార్, ఇది నాదే భూమి, పాస్బుక్లు ఉన్నాయి కదా అంటే, నీది దొంగ భూమి రాబోయ్, పాస్బుక్లు నీది కాదు, నీ జాగానే కాదు అది, కాదంటారు అని తిరుగులు చెప్తురు అని అంటే, ఎవరు చెప్తారో ఆడ చూపెట్టండి సార్, ల్యాండ్ మీదకి వస్తే నాకు అర్థమవుతుంది, మీరు పోలీస్ స్టేషన్లో ఇట్లా కరెక్ట్ కాదు సార్ అని నేను పిటిషన్ ఇచ్చిన. మా భార్యతో పిటిషన్ ఇప్పిస్తే మా భార్యను బయటకు నూకేసి నన్ను లోపడేసి కొట్టిండు. వీడియో తీయని నేను అన్నా. మా భార్యను బయటకు నెట్టేసిర్రు. నెట్టేసి నన్ను లోపటేసి కొట్టిండు. భూమిలోకి అడుగు పెడితే నిన్ను చంపి పారదెంగుతా, భూమిలోకి అడుగు పెట్టినావు అనుకో కొడుకా, మళ్ళా నువ్వు మళ్ళా టంకలు కనిపిస్తే నిన్ను చంపేస్తా అని ఎస్ఐ సార్ నన్ను బెదిరించిండు. బెదిరిస్తే మళ్ళా సరే అనుకున్నా. జాకడికి ఆయన రాంపేట సిద్ధరాము, మురికి సిద్ధరాములు అనేట ఆయన వచ్చిండు. నా సార్, మా పెద్దమల్లారెడ్డి శివార్ల నీకెక్కడిది భూమి? నా భూమిలోకి వచ్చి నువ్వెందుకు ఇబ్బంది పెడుతున్నావు నన్ను అన్న, నువ్వు వెళ్ళిపో అని అనగానే వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి నేను పొద్దున మళ్ళీ బావి కాడికి వస్తున్నా. మా మధ్యలో తువ్వల దొరికించుకొని నా ఫోన్ గుంజుకుర్రు, చాబీ గుంజుకున్నారు.
ఏ రోజు?
ఈ రోజు పొద్దున చాబీ గుంజుకున్నారు, ఫోన్ గుంజుకున్నారు, నన్ను ఘోరంగా కొట్టిర్రు. ఈ దవడలన్నీ కొట్టిర్రు, ఈ రెక్కలు అంచేసిర్రు, కడుపులో గుద్దిర్రు, రక్తం వెళ్ళకుండా కొట్టిర్రు. కొట్టి మేము ఎస్ఐ దగ్గరికి పోయి మాట్లాడదామని అంటే ఎస్ఐ చంపిరమ్మన్నాడు రా అని వాళ్ళ కొడుకులు, ఇద్దరు కొడుకులు చెప్పిర్రు. నాకు ఎస్ఐ మీద ఊగులు పట్టి నేను ఈడి దాకా రావాల్సి వచ్చింది. ఈ ఎస్పీ ఆఫీస్కి వచ్చిన, కామారెడ్డికి ఫిర్యాదు చేస్తే భిక్నూరు సిఐకి చేస్తే భిక్నూరు సిఐకి రాస్తున్నా అని చెప్పిండు.
ఎవరికి కంప్లైంట్
సరే సార్ అని చెప్పిన. మరి అక్కడికి పోతే వాళ్ళు సంప్రదిస్తారా లేదా, నన్ను ఇంత ఇబ్బంది పెడుతురు. అందుకే పోలీస్ స్టేషన్ అంటే నాకు విరక్తి వచ్చింది. నాకు పోలీసు వాళ్ళు అంటేనే బుగులు పుడుతుంది. ఏం చేస్తారో కూడా నాకు తెలియకుంటున్నది. నా పానానికి భయం ఉంది. పొద్దున్నే 8 గంటల ప్రాంతానికి అందరు తిరిగే టైంలోనే నన్ను దొరికించుకొని అట్లా ఘోరంగా కొట్టిర్రు. అటువంటి అప్పుడు నేను బైకడికి ఎప్పుడైనా వెళ్తుంటా, నాకు పాన భయం ఉంది. నన్ను ఎస్ఐ సారు చంపేస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఆయనే మరి సారే బలం ఇస్తుండేమో, నా చాబీ గుంజుకున్నాడు, నా ఫోన్ గుంజుకున్నాడు. సార్ బలం ఇస్తేనే ఆయన నన్ను ఇట్లా కొట్టిండు. అందుకే నన్ను సార్ మీద నేను ఫిర్యాదు చేస్తున్నా. ఆయనను దయచేసి ఆయనను తీసేయగలరని కోరుతున్నా. నేను ఎస్పీ కాంప్రమైజ్ చేసిన. సిఐ గారికి, ఎస్పీ గారు సిఐ గారికి, భిక్నూరు సిఐ గారికి రాసారు. భిక్నూరు వాళ్ళ దగ్గర తీసుకున్నాము. ఒక మా అమ్మ ఉన్నప్పుడే తీసుకున్నాము. మా అన్న ఉన్నాడు, మా అన్న పేరు మీదనే రాసినాము. డివైడ్ అయినాం కాబట్టి వాళ్ళ జాగా వాళ్ళకు ఉన్నది. అయితే ఇటు భూమి దీని ఇది ఎక్కకపోతే మేము కలెక్టర్ కాంప్లిమెంట్ చేసినాం. అప్పటికే ఈ ధరణి బంద్ అయింది. ఈ జాగా ఎక్కలేదు, ఎక్కలేదు, కొంత ఎక్కింది, కొంత ఎక్కలేదు. ఇది ఎక్కాలని మేము కలెక్టర్ కాంప్లిమెంట్ చేసినాం. సరే ఎక్కిస్తామని రిటర్న్ కలెక్టర్ కూడా మాకు చెప్పడం జరిగింది. ఎక్కుతుంది, మీరు దిగులు పడకురని కలెక్టర్ గారు మాకు చెప్పిండు. అట్లనే ఈ సర్వే మాకు ఈ మ్యాప్ ఉంది. ఈ మ్యాప్ దాంట్లో ఈ మ్యాప్ ఉంది. ఏది లేదు అని ఎస్ఐ గారు మమ్మల్ని బెదిరిస్తుండే, ఇవన్నీ దొంగ అని అంటే మేము ఇవి మేము ఏమైతే తయారు చేయలేము కదా సార్, ఇది మేమైతే తయారు చేయలేము. ఇప్పుడు గవర్నమెంటే వచ్చి తీసింది కాబట్టి గవర్నమెంట్ ఇచ్చిన కాగితాలు ఇవి, గవర్నమెంట్ ఇచ్చిన కాగితాలు. మేము దొంగతనం మేము చేయలేము. గవర్నమెంట్ మాకు భూమి లేకపోతే గవర్నమెంట్ ఇచ్చింది, దాంట్లోనే జీవనోపాధి కల్పించుకుంటున్నాం సార్. ఎస్ఐ ఇన్వాల్వ్మెంట్ అయ్యి మమ్మల్ని ఇది నీది కాదురా భయ్, నువ్వు ఇంట్లో కష్టమంటే చంపి పారదెంగుతా, నకరదెంగుతున్నావు అని నన్ను ప్రతిసారి బెదిరింపులు జరుగుతున్నాయి. నాకు ప్రాణభయం ఉంది సార్. ఇటువంటి
మాది పెద్దమల్లారెడ్డి గ్రామం, మండల్ భిక్నూరు, జిల్లా కామారెడ్డి. అయితే మాకు గత 3 సంవత్సరాల నుంచి భూమి విషయంలో గొడవలు అవుతున్నాయి కామంపేట సిద్ధరాములతోటి. అయితే గొడవలు అయినప్పుడల్లా ఆనంద్ గౌడ్ సార్ ఎస్ఐ ఉండే, ఆయన పోయిన తర్వాత సాయి కుమార్ వచ్చిండు, ఆయన పోయిన తర్వాత ఈయన ఆంజనేయులు సార్ వచ్చిండు. వాళ్ళు ఇద్దరు ఉన్నప్పుడు నన్ను ఏం పిలవలేరు. కానీ అయితే పోయిన ఇయరు జూన్ 8 తారీఖు నాడు గొడవ అవుతుంది, ఒక్కొని చూసి బాగా గొడవ పెడుతుర్రు అంటే నేను పోయినా. పోయిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఎస్సీ వాళ్ళు, మీరు మాల మాదిగోళ్ళు, మేము ఏం చేసినా మీరు పడాలి, మేము కులానికి ఎక్కువ వాళ్ళము, ఏం చేసినా పడాలంటే ఇంకా కుల మతాలు ఉన్నాయన్న, ఎందుకంటున్నావు నువ్వు అట్లా, నేను ఇప్పుడే పోయి కేసు పెడతాను వచ్చి కేసు పెడితే ఏం రిసీవ్ చేసుకోలేరు. సరే ఇక పోన్లే అని సపోర్ట్ చేయక వచ్చినాం. అప్పటి నుండి భూమిలోకి రాలేడు ఏం లేక. మళ్ళీ ఈ 1 మంత్ నుంచి వచ్చిండు. పోయిన నెల 6 తారీఖు నాడు అట్లా వచ్చిండు, మే 6 తారీఖు నాడు.
వచ్చిన తర్వాత కేసు అయింది, 3 కేసులు ఉన్నాయమ్మా, రావాలి రావాలని ఆయనకు సతాయిస్తే ఎస్ఐ సార్ నన్ను ఇట్లా సతాయిస్తుండు, రావాలంటుండు, పోతున్నా నేను, లేకపోతే ఫోన్ ఇవ్వమంటుర్రు, లేకపోతే నన్నన్న రమ్మంటుర్రు అంటే మరి సరే వెళ్ళంటే వెళ్ళిండు. ఒక రోజు మొత్తం ఉంచుకుండు, ఆ రోజు ఏం చెప్పలేడు. మళ్ళీ తెల్లారి రావాలి ఖచ్చితంగా నీ మీద కేసు అయింది, షూరిటీలను ఇవ్వాలంటే షూరిటీ ఎందుకు ఇస్తాము అని నేను వెళ్ళిన. మరి నన్ను ఇట్లా అంటే ఏమి సాయి కుమార్ ఉన్నప్పుడు నన్ను ఏం రిసీవ్ చేసుకోలేడు, మరి నేను ఇచ్చిన కంప్లైంట్ అని నేను వెళ్ళి మరి పోయిన ఇయర్ ఇట్లా అన్నాడు సార్ అని నేను రాసిస్తే అది తీసుకొని నా వెనకాల ఉన్న నా భర్తను కాలర్ పట్టి గుంజిండు. గుంజి ఏం లంచకథలు పడనీకి వస్తురా, ఎట్లా వచ్చిర్రు మీరు, అన్నీ నువ్వు వేసేటి వేషాలన్నీ ఇవే వేస్తున్నావు కదరా అని కాలర్ పట్టి ఈ గోడకు ఆ గోడకు నెట్టిండు. సార్ మీరు అది పద్ధతి కాదు, మీరు అట్లా ఎందుకు వేస్తుర్రు, నడు నువ్వు బయటకు నడు, వీళ్ళు ఉండకంటే ఇల్లు అనుకుంటున్నావు అమ్మ దొబ్బై బయటకు నడు నువ్వు ఫస్ట్ అని నాకు బయటకు పంపించి డోర్ వేసిర్రు. వేసిన తర్వాత నేను ఇళ్ళకు ఎంపీటీసీకి వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసిన. చేసి అట్లనే గోడకుండి చూస్తే ఈయన నా రూమ్లోకి నెట్టిండు, చైర్ మీద కూర్చుండి షూలు వేసుకుంటుండే.